నేను మీ డాక్టర్ రవికృష్ణ. ఈరోజు మన టాపిక్ డీజెనరేటివ్ డిస్క్ డిసీజ్. టాపిక్లకు వెళ్లే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం నన్ను ఇంతలా తీర్చిదిద్దిన మా గురువు గారు అంతర్జాతీయ వైద్య నిపుణులు డాక్టర్ జ్ఞానానంద గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీరు నాలా తయారవ్వాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నాదొక చిన్న మనవి, అన్ని రకాల వీడియోల యొక్క లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అలాగే ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి, చూడగలరు. టాపిక్లోకి వచ్చేద్దాం. Degenerative disc disease. Most vertebra are separated by flexible disc of cartilage that act like shock absorbers and allow to your spine to move with age. Your disc can also their heightened ability to cushion. This process is called disc degeneration. ఇప్పుడు తెలుగులో చెప్తాను. డీజెనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటే మన వీపు వెనుక భాగంలో మెడ నుంచి నడుము క్రిందికి చాలా వెన్నుపూసలు ఉంటాయి. మనం వెన్నుపూసను వెనక్కి ముందుకు ప్రక్కకు తిప్పగలుగుతున్నామంటే అందులో ఉన్న మెత్తటి పదార్థం కార్టిలేజ్. ఈ కార్టిలేజ్ అరిగిపోవడం వలన డిస్క్ యొక్క సైజ్ తగ్గుతుంది. దీన్ని డీజెనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటారు. మరొక వీడియోలో కలుద్దాం. Stay tune with me doctor Ravikrishna.